Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో టీజీ టెట్కు ప్రిపేర్ అవుతున్న మిత్రుల కోసం ఈ వీడియో చేస్తున్నా. ఖచ్చితంగా ఈ వీడియోకి సంబంధించి చాలా యూజ్ అవుతుంది నీకు ఫ్యూచర్లో. టెట్ ఎగ్జామ్ రాయబోయే మిత్రులందరూ కూడా చాలా యూజ్ అవుతుంది. వీడియోని అయితే లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, కొంత ఇన్ఫర్మేషన్ అయితే మీకు దొరుకుతుంది. గమన నియమాలను ప్రతిపాదించింది ఎవరు? తెలిస్తే ఖచ్చితంగా కమెంట్ రూపంలో సమాధానం తెలియజేయండి. John Dalton, Newton, Faraday, Einstein. Right answer Newton. మరో ప్రశ్న, న్యూటన్ ప్రతిపాదించిన గమన నియమాల్లో దేనికి అధిక ప్రాధాన్యం ఉంది? రెండో నియమం is the right answer. కింది వారిలో యాంత్రిక శాస్త్ర పరిశోధనలతో సంబంధం లేని శాస్త్రవేత్త ఎవరు? Madam Curie. కొండను ఎక్కుతున్న వ్యక్తి ముందుకు వంగుతాడు, కారణమేమిటి? స్థిరత్వం పెంచడానికి. రాకెట్, జెట్ విమానాలు పనిచేయడంలో ఇమిడి ఉన్న న్యూటన్ గమన నియమం ఏది? మూడో నియమం. మరో ప్రశ్న, వస్తువు ఏ భౌతిక రాశిపై జడత్వం ఆధారపడి ఉంటుంది? ద్రవ్యరాశిపై. మరో ప్రశ్న, ప్రచోదనానికి ప్రమాణం ఏది? Newton second. 60 కిలోల ద్రవ్యరాశి ఉన్న ఒక వ్యక్తి లిఫ్ట్లో ప్రయాణిస్తున్నప్పుడు ఆ లిఫ్ట్ తీగలు తెగితే వ్యక్తి భారం ఎంత అవుతుంది? 0 కిలోలు. కొబ్బరి చెట్టుపై ఉన్న కోతికి తుపాకీతో గురిపెట్టి ట్రిగ్గర్ నొక్కే సమయంలో ఆ కోతి కిందకు జారడం ప్రారంభిస్తే బుల్లెట్ కోతిని తాకుతుంది, కోతిని పై భాగం నుంచి తాకకుండా వెళ్తుంది, కోతి కింది భాగం నుంచి తాకకుండా వెళ్తుంది, చెప్పలేం. కోతిని తాకుతుంది. వంపు మార్గంలో వాహనం సురక్షితంగా ప్రయాణించాలంటే దాని గరిమనాభి స్థానం ఏ భాగంలో ఉండాలి? కింద భాగంలో ఉండాలి. అంతర్గత బలాల మధ్య మార్పు దేనిలో కలుగుతుంది? బాంబు విస్ఫోటం. బలానికి అంతర్జాతీయ ప్రమాణం ఏది? Newton is the right answer. పరావలయ మార్గంలో ప్రయాణిస్తున్న బాంబు మార్గమధ్యంలో విస్ఫోటం చెందితే దాని ద్రవ్యరాశి కేంద్రం ప్రయాణించే మార్గం పరావలయ మార్గం. భ్రమణ చలనంలో ఉన్న వస్తువుకు ఉండే నిజమైన బలం ఏది? అభికేంద్ర బలం. భూమి చుట్టూ నిర్దిష్ట కక్షలో పరిభ్రమిస్తున్న కృత్రిమ ఉపగ్రహం నియంత్రణ కోల్పోయినప్పుడు ఆ మార్గంలో ప్రయాణిస్తుంది. ఏ మార్గంలో ప్రయాణిస్తుంది? వృత్తాకార మార్గానికి కోణీయంగా అవతలి వైపు. Option A right answer. Video నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఈ వీడియోని షేర్ చేయండి. మీరైతే పక్కా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చే వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.